నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel African Borewell Vlogs. So ఈరోజు నాకు మా ఆఫీస్ దగ్గర లోకల్లోనే ఒక వర్క్ అవుతుంది. లాస్ట్ 3 డేస్ నుంచి వర్క్ అయితే ఏం లేదు. సో 3 డేస్ నుంచి వర్షం అవుతుంది ఇక్కడ. సో ఈ రోజే వర్షం అనేది లేదు. సో ఈ రోజు అయితే వర్క్ అయితే వెళ్తున్నాము. చూద్దాం మరి వర్క్ ఎలా అవుతుంది, ఏంది, వర్షం కానిస్తుందా కానియదా. సో ఇవే మన బండ్లు. ఎప్పట్లాగానే వర్క్ అయిపోగానే రాగానే లోపల పార్క్ చేస్తాం అన్నట్టు. డైలీ వర్క్ వెళ్ళే ముందు నేను చేసేది, డైలీ లేవగానే ఫస్ట్ మనం చెక్ చేసుకునేది డీజిల్ ఎంత ఉందని చెప్పి, సరిపోయే డీజిల్ ఉందా లేదా. డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ కొంచెం తగ్గింది, చాలా ఉంది డీజిల్ అయితే అయిపోద్ది. బిట్ ఇది వచ్చేసి బిట్. బిట్ ఏంటంటే మనం రాక్ డ్రిల్ చేసేదే. ఇది కనుక సరిగ్గా లేకపోతే రాక్ అనేది డ్రిల్ కాదు, పాయింట్ అనేది స్లో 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 చాలా లేట్ అయిపోతుంది. బిట్ అయితే పాతదే, కానీ హ్యామర్ అయితే నిన్ననే చేంజ్ చేసినాం. హ్యామర్ కొత్త హ్యామర్, వర్క్ ఉందని చెప్పి నిన్ననే చేంజ్ చేసినాం. ఇది కొత్త హ్యామర్ ఇది. బండి అయితే ఆల్ ఓకే, ఆయిల్స్ అయితే ఏం కారట్లేదు, ఏం లీక్ అవ్వట్లేదు, ఆయిల్స్ అయితే పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. ఇందాకే నేనైతే సైట్ దగ్గరికి వెళ్ళి రావడం జరిగింది. ఎందుకంటే నేను నిన్న ఆల్రెడీ వెళ్ళాను. వెళ్ళితే అక్కడ గోడ అనేది ఉంది, రోడ్ ప్లేస్లో వర్క్ చేయడానికి రాదు, ఇల్లు లోపల వేయాలంటే అక్కడ రౌండ్ వాల్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి ఇలా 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 తీసేయండి, ఇది కూలగొట్టండి అని చెప్పాను. సో జస్ట్ ఇందాకే నేను వెళ్ళి వచ్చాను. అక్కడైతే వర్క్ జరుగుతుంది, ఇంకా కంప్లీట్ కాలే. సో అది మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి మనం వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. ఈ వీడియో తర్వాత ఒకసారి క్లిప్ అయితే ఇస్తాను, చూడండి. అలా అయితే వాళ్ళు గోడను అయితే కట్ చేస్తున్నారు అక్కడ. సో ఇందాకే కస్టమర్కి అయితే కాల్ చేయడం జరిగింది. కస్టమర్ అయితే అక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిందని చెప్పిండు. ఆ గోడ, అక్కడ ఉన్న వైరు అన్ని తీసేసినాం, మీరు రండి అని చెప్పిండు. సో ఇప్పుడైతే మనం వెళ్తున్నాము, మన బండి అయితే స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేస్తే మన బండి అయితే తీస్తున్నాం బయటకి. మన బండి అయితే బయటకి తీస్తున్నాం ఇప్పుడు. బండి అయితే బయట తీసి ఇప్పుడైతే బండ్లో అయితే వెళ్తున్నాము వర్క్ కాడికి. చూడండి ఇక్కడ ఎట్లా పడితే అట్లా పోతారు, ఎవరికి ఇష్టం ఉన్నట్టు అట్లా పోతారు. రూల్స్ ఏముండవు అసలు, దిమాగ్ ఖరాబ్ వీళ్ళతోటి.
ఈ ఏరియా వచ్చేసి మేము ఉన్న ఏరియాలో మార్కెట్ అనమాట. అంటే వెజిటేబుల్స్ కానీ సూపర్ మార్కెట్లు కానీ ఉండే ఏరియా. ఈ ఏరియాలో ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. సో మనమైతే ఇప్పుడే పాయింట్కి రీచ్ అయినాం. బండి అయితే పార్క్ చేస్తున్నాం. ఈ బండి అయితే లోపల పార్క్ చేయాలి ఇప్పుడు. మనమైతే పొద్దున అయిపోయింది ఇది గోడ. ఈ గోడనైతే మొత్తం కూల్చేసారు. లోపల పార్క్ చేసి మనం పాయింట్ వేయాల్సింది లోపల. అనమాట మనం ఈరోజు వర్క్ చేసే హౌస్. ఈ ఇంటి దగ్గర మనం ఇప్పుడు వేసే పాయింట్. ఇల్లు చూడండి ఎంత బాగుందో, ఆఫ్రికాలో ఎలా ఉంటాయి ఇల్లులు. సో ఇప్పుడైతే మనం పాయింట్ కాడనైతే బండి పార్క్ చేసినాం ఇప్పుడే. సో అన్ననైతే లెవెల్ కూడా అన్ని సెట్ చేసి మాస్టర్ అయితే లేవడుతుండు. సో మనకి ఇక్కడ వర్క్ చేసేది అయితే అన్ననే. అన్న, సో ఈ అన్ననే ఇక్కడ మన డ్రిల్ చేసేది. అన్నది వచ్చేసి తమిళనాడు. సో అన్న కూడా ఇక్కడ కొత్తగా వచ్చిండు, జస్ట్ వచ్చి ఒక 5 డేస్ అవుతుంది అంతే. 5 డేస్లో ఇది అన్నకి మూడో పాయింట్ ఇది. సో చూద్దాం ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాడు ఏంటి అనేది. ఇక్కడ నచ్చింది వచ్చేసి అయితే కస్టమర్ హౌస్ భలే ఉంది అసలు. అసలు ఆఫ్రికాలో మనం ఏముంటుంది అనుకుంటాం కానీ చూసారా వీళ్ళ హౌస్ ఎలా ఉందో ఇల్లు. అసలు నేనే షాక్ అయిపోయాను అసలు. అసలు మామూలుగా లేదు ఇల్లు కానీ. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఉందో ఇల్లు కూడా. సో మన బండి డ్రైవర్ అనమాట, రిగ్గు నడిపే డ్రైవర్. పర్లే.
Yeah, India, India, India. India, how are you?
Fine, fine.
I'm fine. Yeah, India man.
మన డ్రైవర్, మన machine driver.
India man, India man, yeah.
So మనమైతే ఇప్పుడు బండి అయితే లెవెల్ సెట్ చేసుకున్నాం. మాస్టర్ కూడా అన్ని బండి అయితే లోపల పార్క్ చేసినాము. కస్టమర్ వచ్చేసి ఇల్లు పైన బురద కూడా పడొద్దని చెప్పి ఇదంతా ప్యాక్ చేస్తున్నారు మొత్తం. వచ్చే డస్ట్ మట్టి అంత పడకుండా, ఎందుకంటే కొత్తిల్లు కదా, మళ్ళీ ఎందుకు కలర్ కూడా అంతా పోతాయి అని చెప్పేసి. వర్క్ అయితే స్టార్ట్ చేసినాం ఇప్పుడే. చూడాలి ఎన్ని మీటర్లకి రౌత్ అనేది వస్తుంది ఏంటి అని చెప్పి. మనకి ఇక్కడ మెయిన్ కావాల్సింది రౌతు బోర్కి. చూద్దాం ఎంత వస్తుంది ఏంది అని.
సో మనమైతే వర్క్ అయితే స్టార్ట్ చేసినాము. ఇప్పుడు వచ్చేసి నాలుగు రాడ్లు అయిపోయినా ఎయిర్ అయితే బయటకు రావట్లేదు అన్నమాట. మట్టి అనేది కొలాప్స్ అవుతుంది. సో ఒక రాడ్ అయితే తీసినాం బయటకి. ఒక రాడ్ తీసి వాటర్ పోసి అందులో ఉన్న మట్టి అయితే బయటకు తీస్తున్నాము. చూడండి ఎయిర్ ఇప్పుడు ఎట్లా వస్తుందో.
ఇదే అనమాట మన సపోర్ట్. మన మిషన్తో పాటు ఇంకొక బండి ఇది. దీంట్లో వచ్చేసి మన బండికి సంబంధించిన సామాన్ అయితే ఉంటాయి. ఆ కేసింగ్ కానీ, ఐరన్ కేసింగ్, దీన్ని ఏమంటామంటే దీన్ని ఐరన్ కేసింగ్, బట్ ఇక్కడ మేము వచ్చేసి ఓవర్ బాడీ అంటాము. ఎక్కడ దాకా అయితే రాక్ వస్తుందో అక్కడ దాకా ఓవర్ బాడీ వేసి తర్వాత రాక్ డ్రిల్ చేస్తాం. తర్వాత వాటర్ వచ్చిందంటే అక్కడ ఉన్న పీవీసీ, దీన్ని పీవీసీ అంటాం, మనమేమో కేసింగ్ అంటాం. ఇండియాలో వచ్చేసి మనం కేసింగ్ అంటాము, ఇక్కడ వచ్చేసి పీవీసీ అంటాం దీన్ని. ఇది 125 mm, 125 PVC అంటాం ఇక్కడ. ఇది వేసిన తర్వాత వర్క్ అయితే ఇప్పుడు కంటిన్యూ చేస్తాం మళ్ళీ.
ఇదే అనమాట ఓవర్ బాడీ అంటే. ఇది ఎట్లా అంటే ఎక్కడ దాకా అయితే రౌత్ వస్తుందో అక్కడ దాకా వేసి తర్వాత హ్యామర్ తోటి రౌతుని అయితే డ్రిల్ చేస్తాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది 18 మీటర్ ఏమో వేస్తాం. ఇప్పుడు 18 మీటర్ 19 పోతుంది అంతే, అంతకంటే ఎక్కువ పోదు. 4 రాడ్లు అంటే. చూద్దాం ఇది వేసిన తర్వాత డ్రిల్లింగ్ చేసి రౌత్ మంచిగా ఉంటే ఓకే, ఒకవేళ రౌత్ మంచిగా లేకపోతే మళ్ళీ తీయాలి, మళ్ళీ పెద్ద హ్యామర్ వేయాలా, పెద్ద పని అది.
వర్క్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. మనకి ఇప్పుడే ఇందాకే మనకి రౌత్ అనేది వచ్చింది కింద. సో ఐరన్ కేసింగ్ అయితే ఇందాకే వేసాము. సో ఇప్పుడైతే కంటిన్యూ చేద్దాం. హ్యామర్ అనేది వేసి కింద రాకైతే డ్రిల్ చేసి చూద్దాం. ఫుల్ ఆకలేస్తుంది, ఎండ మామూలుగా కొట్టలేదు ఈరోజు. నిన్న ఫుల్ వర్షం ఉంది, ఈరోజు ఫుల్ ఎండ కొడుతుంది. ఆఫీస్కి అయితే వెళ్ళాలి తినడానికి, ఎందుకంటే ఇక్కడ లోకల్నే కాబట్టి పాయింట్ మనం ఇప్పుడు ఆఫీస్ కాడికి వెళ్ళి తినేసి వద్దాం ఈ గ్యాప్లో.
సో చూసారు కదా ఎలా అయితే డ్రిల్ చేస్తామో. ఆ ఓవర్ బాడీ వేసిన తర్వాత రౌత్ అయితే మంచిగానే ఉంది, దీనికి ఏ పర్వాలేదు. సో మనం ఐదో రాడ్కి అయితే పీవీసీ అనేది వేసుకోవచ్చు, కేసింగ్ అనేది. చూడండి రౌత్ అయితే బాగానే ఉంది, పర్వాలేదు, ఎలాంటి వర్క్ ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు వర్క్ అయితే కంటిన్యూగా వెళ్ళిపోవచ్చు వాటర్ వచ్చేంత వరకు.
సో ఆఫీస్కి అయితే వెళ్ళి ఇప్పుడే తినేసి వచ్చిన. ఆఫీస్కి వెళ్ళగానే నాకైతే కాల్ వచ్చింది, 9వ రాడ్కు వాటర్ అయితే వచ్చేసినాయి అని చెప్పి. నేనైతే తిని ట్యాక్సీ తీసుకొని ఇక్కడికి వచ్చేసినాను. నా వెనకాల ఉంది ఏంటంటే మార్కెట్, కూరగాయల మార్కెట్. సో అక్కడ ఇలా ఉంటుంది మార్కెట్. లోపలికి వెళ్ళలేను ఇంకా. మనకు కావాల్సిన కూరగాయలన్నీ అందులో దొరుకుతాయి మార్కెట్లో.
11వ రాడ్డు రోల్ అయ్యేసరికి ఈ లెవెల్లో వాటర్ అవుతుంది. 2 ఇంచు వాటర్ అట్లా సరిపోతుంది. వాటర్ అయితే పర్లేదు, వాటర్ అయితే బాగానే ఉన్నాయి. సో కస్టమర్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం, కస్టమర్ ఓకే అంటే స్టాప్ చేసేస్తాం. ఇక్కడితో చూడాలి ఇక.
ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయింది కదా. వర్షం పడితే ఏంటంటే మేము వర్క్ అయితే ఆపేస్తాం. వర్కర్స్ అయితే వర్షంలో వర్క్ చేయరు. చూడండి, ఇక్కడ వర్షం అయితే పడుతుంది. ఇప్పుడు దాకా ఎండ కొట్టింది, వర్క్ అయిపోతుంది అనుకునే టైంకి వర్షం స్టార్ట్ అవుతుంది. ఒకవేళ వర్షం పడితే మాత్రం వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాలి.
వర్క్ కంప్లీట్ అయిపోయే టైంకి వర్షం అయితే పడుతుంది. ఇంకొక రెండు రాడ్లు వేస్తే అయిపోతుంది. ఆ లోపే వర్షం అయితే పడ్డది. వర్కర్స్కి అయితే అడిగినా, మీరు ఏంది మరి బంద్ చేద్దామని చెప్పి, ఏం కాదు నార్మల్గానే ఉంది, వర్క్ అయితే కంప్లీట్ చేద్దాం, తొందరగా వెళ్ళిపోదాం అన్నారు. ఓకే అని చెప్పి. వర్షం తగ్గితే, డ్రిల్లింగ్ అయిపోయిన తర్వాత వర్షం తగ్గితే ఏంటంటే ఆ రాడ్లు తీసేసి, ఆ కేసింగ్ అనేది వేసి, ఆ ఐరన్ కేసింగ్ అనేది తీసేస్తే వర్క్ అనేది అయిపోతుంది. చూడాలి, వర్షం తగ్గిన తర్వాతనే అవుతుంది. ఇప్పుడైతే డ్రిల్ చేస్తాం, ఓన్లీ డ్రిల్ చేసి ఆపేస్తాం. వర్షం తగ్గిన తర్వాతనే కంటిన్యూ చేస్తాం వర్క్. వర్క్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. వర్షం అయితే తగ్గట్లేదు. వర్క్ కంప్లీట్ చేసుకుని వెళ్తే ఎంత తొందరగా వెళ్తే అంత బెటర్ అని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ డౌన్ సైడ్ కూడా కొద్దిగా ప్రాబ్లం అనేది ఉంది వర్క్లో. సో తొందరగా కేసింగ్ అనేది వేసేసి ఓవర్ బాడీ అనేది బయట తీసేసినాం అనుకో, ఒక పని అయిపోతుంది. హ్యాంగింగ్ అయిపోయిందంటే. వీడియో అయితే వర్క్ది కంటిన్యూ చేస్తలేను, వర్షం పడుతుంది కాబట్టి. సో వర్షం తగ్గిన తర్వాత, వర్క్ అయిపోయిన తర్వాత ఎట్లా ప్లేసింగ్ చేస్తాం ఏందనేది వీడియో తీసి పెడతాను, చూడండి కంటిన్యూషన్. ఇదే అనమాట ఆఫ్రికాలో వాడే కేసింగ్ 125 mm. ఈ కేసింగ్ ఏంటంటే కాల్షియం అన్నట్టు. ఆ కాల్షియం కొంచెం దొడ్డుగా అయిపోతే అట్లా అట్లా ఫోల్డ్ చేసి ఏంటంటే హ్యామర్ సైజు వచ్చి 6.5. సో అది కూడా 6.5 సైజ్ అయిపోతుంది. ఈ బోర్లోనైతే ఈ 8 పీసులు అయితే వేస్తున్నాము. 8 కేసింగ్లో సరిపోతాయి. 8 అయితే ఇక్కడ రౌత్ అనేది మంచిగా ఉంది, అక్కడ దాకా అక్కడ మంచిగా వేస్తాం. కేసింగ్ అయితే ఇలా వేస్తాం అనమాట. సేమ్ మన రాడ్లు అయితే ఎలా దింపుతామో అలానే. ఇక్కడ కేసింగ్కి ఏంటంటే థ్రెడ్ సిస్టమ్ ఉంటుంది అన్నట్టు. థ్రెడ్ మనకి ఎట్లా అంటే ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ పైన తీసి మళ్ళీ ఇప్పేయచ్చు, మళ్ళీ పెట్టవచ్చు. ఈ సిస్టమ్ అనేది మంచిగా ఉంటుంది. ఇక్కడ కేసింగ్ అయితే దింపుతున్నాము. 8 కేసులు అయిపోయిన తర్వాత ఏంటంటే ఆ కేసింగ్కి కంకర అనేది పోస్తాం అన్నట్టు. చూడండి, అది కంకర. ఆ కంకర ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే అది లేకపోతే అదే మెయిన్ ఆ పీవీసీని ఆపేది. ఆ రౌతుకి పీవీసీకి మధ్యలో ఉండేది అదే. ఈ వాటర్ అనేది ఎందుకు పోస్తున్నామంటే ఆ ఐరన్ కేసింగ్ కింద కొంచెం మట్టి అనేది ఉందన్నమాట. అక్కడ దాకా ఐరన్ కేసింగ్ పోతలేదు కొట్టినా కానీ. సో వాటర్ పోస్తే ఏంటంటే ఆ మట్టి పైకి వచ్చి హ్యాంగింగ్ గ్రావెల్ అనేది కేసింగ్కి మంచిగా పట్టుకుంటుంది కిందకి వెళ్ళి. అప్పుడు స్ట్రాంగ్ అయిపోతుంది, అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హ్యాంగింగ్ కనుక కరెక్ట్ అయిపోతే ఇక్కడ ఆఫ్రికాలో బోరు వేస్ట్ అయిపోయింది అంతే. హ్యాంగింగ్ ప్రాబ్లం వస్తే మాత్రం ఆ బోర్ కంప్లీట్గా వేస్ట్, ఇంకో బోర్ వేయాల్సిందే. సో జాగ్రత్త కావాలి. ఇది వచ్చేసి కంకర.
దీన్ని గ్రావెల్ అంటాం. గ్రావెల్ వచ్చేసి ఫుల్ పైన దాకా వేస్తాం. ఆ పైన దాకా మట్టి అనేది వేయము, ఇక మొత్తం గ్రావెల్ అనేది వేస్తాము. ఒకవేళ మంచిగా ఉంటే మాత్రం కొంచెం ఒక ఐదు బ్యాగులు అట్లా గ్రావెల్ వేసి మిగతాదంతా మట్టి వేస్తాం. అది ఇక పాయింట్ని బట్టి ఉంటుంది, వర్క్ని బట్టి ఉంటుంది, ఇక డిపెండ్ ఆన్ వర్క్స్. ఒక్కొక్క వర్క్ ఒక్కోలాగా ఉంటుంది గ్రావెల్. ఒక్కొక్క దానికి ఫుల్గా వేస్తాం, ఒక్కొక్క దానికి 5 బ్యాగ్స్ వేస్తాం. కేసింగ్ అయితే వేసినాం. వేసిన తర్వాత ఇప్పుడు ఐరన్ కేసింగ్ అయితే మళ్ళీ తీస్తున్నాము. ఐరన్ కేసింగ్ తీసుకుంటా గ్రావెల్ అనేది వేస్తున్నాం, ఎందుకంటే స్ట్రాంగ్ అయిపోతుంది మంచిగా. బోర్వెల్ కూడా మంచిగా గట్టిగా ఉంటుంది అన్నట్టు, ఏ ప్రాబ్లం ఉండదు మనకి ఇలా చేయడం వల్ల. కేసింగ్ చేసిన తర్వాత మనం ఐరన్ ఓవర్బడ్ వేసినాం కదా, ఐరన్ కేసింగ్ అది తీసిన తర్వాత మనం ఇలా పైప్ అనేది లోపల పెడతాం అనమాట. ఎందుకంటే లోపల ఉన్న వాటర్ అంతా క్లీన్ చేస్తాం అనమాట. ఎందుకంటే కలర్ అనేది వస్తుంది. మనం ఆ పీవీసీ చేసే టైంలో మనం డస్ట్ ఉన్నా ఏమున్నా కిందికైనా పడిపోతుంది. సో ఇప్పుడు ఆ పైప్ తోటి మనం స్టార్ట్ చేసి బండి
ప్రెస్సింగ్ అనేది చేస్తే ఉన్న లోపల అంతా వాటర్ అంతా క్లీన్ అయిపోతుంది.
చూడండి వాటర్ అనేది ఎంత కలర్ వస్తుందో. అందుకని చెప్పి ప్రెస్సింగ్ అనేది చేస్తాం ఇక్కడ ఆ పైప్ పెట్టి. ఎంత మంచిగా ప్రెస్సింగ్ చేస్తే అంత మంచిది మనకి, ఎందుకంటే కస్టమర్కి ఏ టెన్షన్ ఉండదు. వైట్ కలర్ వచ్చేదాకా అలానే కంటిన్యూగా ప్రెస్సింగ్ అనేది చేస్తాం. ప్రతి బోర్ హోల్ అంతే, వర్క్ అయిపోయిన తర్వాత ప్రెస్సింగ్ అనేది మెయిన్ ఇక్కడ ఆఫ్రికాలో. ఇండియాలో ఎట్లా చేస్తారో నాకైతే అంత ఐడియా లేదు, ఇండియాలో నాకు తెలియదు అసలు బోర్వెల్స్. నేను ఆఫ్రికాకి వచ్చిన తర్వాత నేర్చుకున్నా. ఇక్కడైతే ఇలానే చేస్తాం కంటిన్యూగా అయిపోయేంత వరకు, వాటర్ వచ్చే వరకు, మంచిగా క్లీన్గా వాటర్ వచ్చేంత వరకు ఇదే మాదిరిగా కంటిన్యూగా ప్రెస్సింగ్ చేస్తూనే ఉంటాం. అర్ధ గంట గంట ఎంతనన్నా కానీగా. మొత్తానికి వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. వర్క్ అయిపోయిన తర్వాత కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోయినా వర్షానికి. ఆ వర్షం అనేది కంటిన్యూగా పడుతూనే ఉంది. ఈ వర్షం వల్ల కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీయలేకపోయినా. బండి బయటకు తీసుకొని మెయిన్ రోడ్కి వచ్చేసరికి చీకటి అయితే అయిపోయింది. టైం ఇప్పుడు 7 అవుతుంది. సో ఇంటికాడికి అయితే వచ్చేసినాం. ఇప్పుడే లోపల బండి అయితే పార్క్ చేస్తున్నాము. రోజు ఇలాగే వర్క్ అయిపోగానే మన ఇంట్లో మన బండిని మనం పార్క్ చేసుకుంటే మనకు కూడా ఏ సెక్యూరిటీ ఉంటుంది, మనకు కూడా ఏ ప్రాబ్లం ఉండదు. బండి అయితే వర్క్ అయిపోగానే రోజు ఇలా పార్క్ చేస్తాం ఇంట్లో. పార్క్ చేసేసి ఆ గేట్ పెట్టేసుకుంటాం. సెక్యూరిటీ ఉంటాడు, సెక్యూరిటీ నైట్ అంతా బండిని చూసుకుంటూ ఉంటాడు అక్కడనే. సో ఇది ఈరోజు బ్లాగ్ ఎలా అనిపించింది చూసారు కదా. మార్నింగ్ ఎండతో, సాయంత్రం వర్షంతో ఇలా ఉంటుంది ఆఫ్రికాలో. అసలు ఎప్పుడు వాన పడుతుంది, ఎప్పుడు ఎండ కొడుతుంది అసలు గెస్ చేయలేం, వెళ్ళిపోవాల్సిందే. వర్షం కారణంగా కొన్ని వీడియో క్లిప్స్ అయినా తీయలేకపోయాను, వర్క్ కూడా కంప్లీట్గా తీయలేకపోయినా. సో తీసిన కాడికైతే మీకు చూపించిన.
నాకు కూడా ఫస్ట్ టైం వీడియో రికార్డ్ చేయడం. సో కరెక్ట్గా అంటే ఏ టైంలో ఏంటి అని చెప్పి ఏం ప్లానింగ్ అనేది లేదు నాది. Just go with the flow అన్నట్టు వీడియో రికార్డ్ చేశాను. కానీ వర్షం కారణం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది. బట్ వీడియోని అయితే ఎండ్ అయితే చేసిన. నైట్ టైం వచ్చేటప్పుడు అంటే వర్క్ అయిపోయిన తర్వాత బండి తీసేది అదంతా కవర్ చేయలేకపోయినా, ఎందుకంటే వర్షం పడ్డది. సో ఇది ఈరోజు వ్లాగ్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Thank you for watching. Love you all.